అందరూ ఎలా ఉన్నారు? మీకోసం సరికొత్త డిష్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. అందరూ ఈ వర్షాకాలంలో స్నాక్స్ ఏమైనా తినాలనుకుంటారు, వేడి వేడి బజ్జీస్ లేదంటే ఏదో ఒకటి ఇంకా తినాలనుకుంటారు. నేను ఇంకా వెరైటీగా పాస్తాతో స్నాక్స్ చేద్దామని మీ ముందుకు తీసుకొచ్చాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. మనం కుక్కర్ పెట్టుకుందాం. ముందుగా మనం పాస్తా తీసుకోవాలి. బాయిల్ అవ్వాలి కాసేపు, ఒక టూ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ కూడా బాయిల్ అవ్వకూడదు. అలాగే ఒక స్పూన్ ఆయిల్, ఒకసారి కలుపుకుందాం. అలాగే కొంచెం టేస్ట్కి సాల్ట్ కూడా వేసుకుందాం. టూ విజిల్స్ వచ్చేదాకా మనం బాయిల్ చేసుకోవాలి. మరి ఎక్కువ కూడా విజిల్స్ రాకూడదు, అది ఎక్కువ బాయిల్ అయిందంటే బాగోదు. కుక్కర్లో అయినా బాయిల్ చేయొచ్చు, లేదంటే నార్మల్గా కూడా బాయిల్ చేయొచ్చు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. విజిల్స్ కూడా పెట్టవసరం లేదండి, టూ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ విజిల్స్ పెట్టుకుంటే మళ్ళీ అది బాగో. బాయిల్ చేసుకోవడం అయిపోయింది. ఉడికి ఉడికించలేనట్టు మనం చేసుకోవాలి. అలాగైతేనే మనం స్నాక్స్కి స్టిక్కీ స్టిక్కీగా వస్తూ ఉంటాయి, అవుతాయి. మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ మళ్ళీ మనం తీసుకొని వీటిలో వేసుకోవాలి. ఇప్పుడు ఇవి మళ్ళీ మొత్తం ఆయిల్ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. మొత్తం ఆయిల్ అంతా వీటికి అప్లై అవ్వాలి. ఇవి కలుపుకోవడం కూడా అయిపోయింది. ఇవి కొంచెం చల్లారేదాకా మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ముందుగా మనం వరిపిండి తీసుకుంటున్నాం. అలాగే కొంచెం చిల్లీ పౌడర్, గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీలో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. కలుపుకోవడం అయిపోయింది. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఎగ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం ఇది మళ్ళీ అప్లై చేయాలి వీటికి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు మళ్ళీ మనం కలుపుకోవాలి ఒకసారి. ఇది ఇప్పుడు కలుపుకోవడం అయిపోయింది. ఇది పక్కన పెట్టుకుందాం. మనం ఇందాక మిక్స్ చేసుకున్నాం కదా పిండి గరం మసాలా అన్నీ, అదొకటి తీసుకుందాం. మళ్ళీ మనం ఇందాక కలుపుకున్న పాస్తా ఉంది కదా, ఇప్పుడు అది ఒక్కొక్కటి తీసుకొని ఇలా అప్లై చేసుకోవాలి ఆ పిండిలో. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. అలాగే మొత్తం అన్నీ ఒక్కొక్కటి ఇలా చేసుకోవాలి. ఇలా పిండి కలుపుకున్న పాస్తా ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయినాయి, పక్కన పెట్టుకున్నాం. ఆయిల్ వేసుకోవాలి. ఇలా పిండి కలుపుకున్న పాస్తా అన్నిటిని ఇలా అప్లై చేసుకున్నాము, పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఆయిల్ వేగించుకోవాలి. ఇలా పిండి కలుపుకున్న పాస్తా అన్నిటిని ఇలా అప్లై చేసుకున్నాము, పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందో లేదో చూసుకుందాం. ఆల్మోస్ట్ అయిపోయింది, వేడెక్కిపోయింది. ఇప్పుడు వేసుకుందాం. ఇందాక మనం పిండి కలుపుకున్నాం కదా, ఇవి గోల్డెన్ కలర్లో వచ్చేలాగా చూసుకోవాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చినవి ఇప్పుడు ఇవి మనం ఒక ప్లేట్లో తీసుకోవాలి.
ఇప్పుడు ఇలా వేయించి మనం ఒక బౌల్లో తీసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ మళ్ళీ వేసుకోవాలి. కొంచెం చిల్లీ పౌడర్, ఇప్పుడు వీటిలన్నింటిని మళ్ళీ ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా అవి. ఇప్పుడు ఇది కింద పెట్టి మూత పెట్టుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుంటే ఇంకా బాగా మిక్స్ అవుతాయి. కలుపుకోవడం అయిపోయింది. ఇప్పుడు మూత తెచ్చి చూసుకుందాం. చూసారు కదా ఎంత బాగా మిక్స్ అయ్యాయి. ఇప్పుడు చూడండి ఎంత క్రిస్పీగా అయ్యాయో, చూసారు కదా. అంతేనండి, సింపుల్గా అయిపోయి పాస్తా క్రిస్పీ రెడీ. ఈ వర్షాకాలంలోనే కాదండి, ఎప్పుడైనా మనం ఇలా స్టోర్ చేసుకొని కూడా తినొచ్చు. ఈ స్నాక్స్ చాలా చాలా బాగుంటాయి.